వేలు చొప్పున ఒక విడత ఇవ్వటం జరిగింది. ఇది రెండో విడత. ఇచ్చిన మాట కట్టుబడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ సకాలంలో అన్నీ చేస్తున్నందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఈ ప్రభుత్వం అందరికీ ఉదారంగా ఇచ్చేదానికి నిదర్శనం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో మన నియోజకవర్గంలో రైతు భరోసా కింద దాదాపుగా ఇరవై ఆరు వేల మంది రైతులకి మాత్రమే రైతు భరోసా ఇస్తే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ముప్పై వేల రెండు వందల నలభై ఒక్క మందికి ఈ రోజున డబ్బులు జమ చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాం కంటే ఇప్పుడు మూడు వేల ఏడు వందల రెండు మంది రైతులకు అదనంగా ఈ సాయం అందించడం జరిగింది. ఇది అప్పటి ప్రభుత్వంలో పదకొండు కోట్లు విడతకి జమ అయితే ఇప్పుడు పంతొమ్మిది కోట్ల తొంభై ఒక్క లక్ష మన నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఐదు మండలాల్లో రైతు సోదరులకి జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా రైతులకి, ఎందుకంటే రైతులు ఈ సంవత్సరం ఈ వ్యవసాయ సీజన్లో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. అధిక వర్షాల వల్ల అటు పత్తి నాశనం అయింది, ఇటు మినప పంటలు నాశనం అయినాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సకాలంలో ఈ నిధులు విడుదల చేయడం జరుగుతూ ఉంది. అలాగే మీరందరూ గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వ హయాంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నాను, ఇప్పుడు కూడా ఉన్నాను. ఆ రోజున ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత రెండు మాసాలు, మూడు మాసాలు, నాలుగు మాసాలు, కొన్ని గ్రామాల్లో ఆరు మాసాలు కూడా డబ్బులు రాని పరిస్థితి ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో గత వ్యవసాయ సీజన్లో ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తే, ఈ సంవత్సరం మరింత ముందుకు జరిపి రైతులకి సకాలంలో డబ్బులు ఇచ్చేదానికోసం కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధి లోపులోనే, నాకు నిన్న రెడ్డిగూడి వెళ్తే అక్కడ కొంతమంది రైతులు చెప్పారు, ఉదయం వేస్తే సాయంత్రానికి మాకు డబ్బు పడిపోయింది సార్ అని చెప్పి. ఈ రకంగా నిరంతరం ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ఇందాక చాలాసేపు మోడీ గారు అటు హిందీలో చెప్తే అక్కడ తమిళ్లో డబ్బింగ్ చెప్తున్నారు. కానీ దాని సారాంశం ఏంటంటే, ప్రధానంగా మనం ఈ రసాయనిక ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువుల ద్వారా రైతులు పండించండి, తద్వారా మనకు మంచిది అని చెప్పి దాంట్లో సూక్ష్మంగా ఉన్న అంశాల్లో అదొక అంశం. తప్పకుండా రైతన్నలు ఈ రసాయనిక ఎరువుల మీద ఆధారపడటం తగ్గించాలి క్రమక్రమంగా అనేది ఒకటి గుర్తుంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది రైతులు, రైతు సోదరులు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వ్యవసాయ అధికారులందరూ, ప్రజాప్రతినిధులందరూ వేదిక మీద ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఎమ్మెల్యే గారు.